ఈరోజు 29వ తారీఖు జూలై 2024 సోమవారము, శ్రీ క్రోధి ఆషాఢమాస బహుళ నవమి, సాయంత్రం 5:55 వరకు ఉంటుంది. భరణి నక్షత్రం ఉదయం 10:55 వరకు ఉంటుంది. తదుపరి కృత్తికా నక్షత్రం వస్తుంది. ఈ రోజున సోమవారం అయింది. ఈ రోజున మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం ఒకసారి చూస్తే, మేషరాశి వాళ్ళకి అనుకున్న పనులన్నీ కూడా అతి ఉత్సాహంగా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయాణాల వల్ల లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బంధువులతోటి అలానే బాగుండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిది. వృషభ రాశి వాళ్ళకి అలానే వీళ్ళకి అనుకున్న పనులన్నీ కూడా కొంత పెండింగ్లో ఉండటం, భార్యాభర్తల మధ్యలో వివాదాలు రాకుండా కొంత కాపాడుకోవాలి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉండి ముందుకు వెళ్ళాలి. వీళ్ళు తప్పకుండా అంగారకుడి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. మిథున రాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. గతం కంటే కూడా ఆరోగ్యం కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి ప్రయత్నం కూడా వాళ్ళు అనుకున్న విజయాన్ని సాధించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిది. కర్కాటక రాశి వాళ్ళకి ప్రతి ప్రయత్నంలో కూడా కొంత లోపం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఆ లోపాన్ని కొంత సవరణ చేసుకొని ముందుకు వెళ్తే మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. తప్పకుండా వీళ్ళు భగవంతుని ఆరాధన చేయాలి. ఇష్టదైవాన్ని ఆరాధన చేయటం చాలా మంచిది. సింహరాశి వాళ్ళకి అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమే కాకుండా చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలం అని చెప్పుకోవచ్చు. వీళ్ళు మరి విష్ణు సహస్రనామం పారాయణం చేయడం చాలా మంచిది. కన్యారాశి వాళ్ళకి అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరటానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావటంతో పాటు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా మెండుగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు తప్పకుండా భగవంతుడి యొక్క ఇష్టదైవాన్ని ఆరాధన చేయటం చాలా మంచిది. తులారాశి వాళ్ళకి ప్రతి ప్రయత్నం కూడా కొంత విఫలమైపోయే అవకాశాలు ఉంటాయి. మధ్యాహ్నం నుంచి ఈ రోజున బాగా అనుకూలంగా ఉంటే అన్ని ప్రయత్నాలు వాళ్ళు సఫలీకృతం చేసుకుంటారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు తప్పకుండా భగవంతుని ఆరాధన చేయాలి. ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకుని చాలా మంచిది. వృశ్చిక రాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలనేవి కూడా కొంత ఎస్టిమేషన్ వేసే అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు కూడా వాళ్ళకి అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళు అంగారకుడి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. ధనుసు రాశి వాళ్ళు అనుకున్న ప్రయత్నాలతో పాటు ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధించడమే కాకుండా వాళ్ళకు ఉద్యోగపరంగా ఉండే ప్రయత్నాలు కూడా చాలా బాగుంటాయి. వాళ్ళు గురుచరిత్ర పారాయణం చదువుకోవటం ఈ రోజున మంచిది. మకర రాశి వాళ్ళు ప్రతి ప్రయత్నంలో కూడా కొంత లోపం ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గృహ నిర్మాణం చేపట్టాలని, భార్యాభర్తల యొక్క సమస్యలు రాకుండా కాపాడుకోవాలి. సంతాన సమస్యలు రాకుండా కూడా కాపాడుకోవటం చాలా మంచిది. వీళ్ళు తప్పకుండా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేస్తే చాలా మంచిది. కుంభరాశి వాళ్ళున ఈ రోజున విదేశాలకు వెళ్ళే అవకాశమే కాకుండా వాళ్ళకి సంతానానికి సంబంధించిన ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలానే ఉద్యోగ ప్రయత్నాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి అనుకున్నవన్నీ కూడా నెరవేర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వాళ్ళు. మీనరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా అనుకూలంగా ఉండే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావటం, ప్రతి పనిలో కూడా మంచిగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతిదానిలో కూడా కొంత ఆలోచన చేసి నెరవేర్చుకోవాలి. అవార్డులు, రివార్డులు, సన్మానాలు, అలానే ప్రతి అధికారుల యొక్క మన్ననలు పొందే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. తప్పకుండా వీళ్ళు మరి దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన కానీ గురుచరిత్ర పాలన చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ రోజున ఇవండి గ్రహస్థితి. ఈ రోజున అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.